I'm taking shots at the enemy. I'm gonna make it to the top, leave a legacy. If I got something to say, you better let me speak. Turn it up a new degree, bitch, you ain't seen anything. I pop off with the new rock, electronic, blow the sonic roof up. I'm too honest when I take a few shots. They're too toxic, need to take a new song. And you cannot save me, 'cause I don't need saving. It's everything I've been chasing, all here for the taking. Don't wanna test your luck with me, I think I've had enough disease. I'm sick of all the bad thoughts, people who are half-nots.
You are not as tough as.
లో ప్రతి ఇయర్ ఏదో ఒకసారి ఇక్కడ ట్రిప్ అవుతూ ఉంటది ఏదో కారణంగా. సో ప్రతిసారి వచ్చేటప్పుడు ఇదే ఉత్సాహం, ఇదే ప్రేమ Proddatur జనాలు చూపిస్తూనే ఉన్నారు. So thank you so much for it. బయట ఎండలో ఇప్పటికీ ఆల్మోస్ట్ 45 మినిట్స్ అవుతుంది. లోపల వాళ్ళు ఎంత కోఆపరేట్ చేస్తున్నారో బయట నుంచి వాళ్ళు కూడా అంతే కోఆపరేటింగ్ గా ఉన్నారు. సో వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కోటి కోటి ధన్యవాదాలు. Thank you so much. So ఈ రోజు Sahithi Tiles Malls opening కి వచ్చానండి. అండ్ ఇలాంటి ప్లేసెస్ లో కూడా ఇప్పుడు world class facilities, world class amenities, world class products చూడడం అనేది చాలా హ్యాపీగా ఉంది. సో 2020 తర్వాత చూసిన ఈ గ్రోత్ ప్రొద్దుటూరునే కాదు, రెండు రాష్ట్రాల్లో ఎక్కడ వెళ్ళినా ఆల్ ఓవర్ కంట్రీ చెప్పొచ్చు, 2020 తర్వాత చాలా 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 గ్రోత్ ఉంది. ఇలాంటి ఎన్నో ఓపెనింగ్స్ కి ఆర్టిస్టులు అందరూ వెళ్తున్నారు. So it is a clear cut sign that growth అనేది ఉంది అండ్ అది క్లియర్ గా కనిపిస్తుంది. సో దానికి మనం అందరూ we should feel proud and happy about it. So Sahithi Tiles Mall కి ఈ రోజు రావడం చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ మళ్ళీ ప్రొద్దుటూరుకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అండ్ ప్రొద్దుటూరులోనే కాకుండా అన్ని చోట్ల ఇలాంటి గ్రోత్ చూడాలని రియలీ రియలీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And most importantly Sahithi Tiles మాల్లో ఇప్పుడు దాకా మొత్తం చూడలేదు, కానీ నిన్న కొన్ని కొన్ని క్యాటలాగ్స్ అవన్నీ చూపించారు. మన మెట్రో సిటీస్ లో హైదరాబాద్, బెంగళూరులో కూడా లేని కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయండి. అండ్ అది కూడా ప్రతి ఒక్క బడ్జెట్ లో, అంటే ఓన్లీ తక్కువ సంపాదించిన వాళ్ళు, ఎక్కువ సంపాదించిన వాళ్ళు, అలాంటి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఫస్ట్ షాప్కి రండి, కలెక్షన్ చూడండి, వెరైటీస్ చూడండి, మీకు ఎలాంటి అవసరం ఉందో. ఎందుకంటే ఇంటి అనేది, ఇల్లు అనేది it's a very personal thing. మనం మార్నింగ్ అక్కడే we wake up. So మా చుట్టుపక్కల వాతావరణం అనేది చాలా నీట్గా, క్లీన్గా, మనకి నచ్చినట్టు ఉంటే ఖచ్చితంగా డే మొత్తం కూడా బాగా నడుస్తుంది. సో ఇల్లు అనేది it's a very personalize thing. అందరికీ కలర్స్ వేరే వేరేగా నచ్చుతాయి, అందరికీ టైల్స్ కానీ ప్రిఫరెన్సెస్ కానీ వేరే వేరేగా ఉంటాయి. సో ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంతమంది మెంబర్స్ ఉంటారో, ఈ మధ్య ప్రతి ఒక్కరు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఇల్లు ఇంటీరియర్స్ చేయించుకుంటున్నారు. పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ చాలా ఏస్థెటిక్ గా వాళ్ళు హౌసెస్ ని డెకరేట్ చేసుకుని చాలా ఖర్చు కూడా పెడుతున్నారు. ఎందుకంటే హౌస్ అనేది ఎక్కువ మనం టైం వర్క్ తర్వాత స్పెండ్ చేసింది అక్కడే మా ఫ్యామిలీతో పాటు కాబట్టి అందరికి ఇష్టమైనట్టు ఇంటీరియర్స్ జనాలు చేయించుకుంటున్నారు. సో ఖచ్చితంగా Sahithi Tiles Mall లో మీకు అన్ని ప్రకారంగా అన్ని వెరైటీస్ మీ బడ్జెట్ లో ఫిట్ అయినట్టు ఇక్కడ మీకు కలెక్షన్స్ కనిపిస్తాయండి. సో ఎలాంటి అభ్యంతరం లేకుండా, ఎలాంటి మైండ్ బ్లాక్స్ పెట్టుకుంటా ఫస్ట్ షాప్ కి రండి. బడ్జెట్ అనేది పక్కన పెట్టి ఫస్ట్ షాప్ కి రండి. షాప్ కి వచ్చిన తర్వాత, కలెక్షన్ చూసిన తర్వాత ఓనర్ గారితో మాట్లాడుకొని బడ్జెట్ విశేషం అప్పుడు మాట్లాడుకోండి. బట్ వచ్చి విండో షాపింగ్ గురించి ఎవరు డబ్బులు చార్జ్ చేయరు కాబట్టి ఫస్ట్ షాప్ కి రండి, వచ్చి కలెక్షన్ చూడండి, దాని తర్వాత బడ్జెట్ గురించి ఆలోచించండి. కొన్ని కొన్నిసార్లు ప్రొడక్ట్ చూసిన తర్వాత, దాని క్వాలిటీ చూసిన తర్వాత దాని మీద 2 రూపాయలు ఎక్కువ పెట్టాలంటే కూడా మనసు ఒప్పుకుంటది. సో అవన్నీ ఎప్పుడవుతుంది? మీరు వచ్చి ప్రొడక్ట్ ని చూస్తే గానీ. సో బయట ఉన్న వాళ్ళు కానీ, లోపల ఉన్న వాళ్ళు కానీ, ఈ వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ Sahithi Tiles Mall కి రండి, కలెక్షన్ చూడండి, దాని తర్వాత మీ ఇంటీరియర్స్ హ్యాపీగా చేయించుకోండి. సో వన్స్ అగైన్ Proddatur జనాలు అందరికీ thank you, thank you, thank you so much. And